హాయ్ అండి అందరికీ. ఈరోజు మనము దోశల్లోకి ఇడ్లీలోకి ఎర్రకారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఎర్రకారాన్ని రెడ్ చట్నీ కూడా అంటారు. కావలసిన పదార్థాలు: ఎండుమిరపకాయలు పది పన్నెండు తీసుకున్నానండి. మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర, తగినంత ఉప్పు. ఇప్పుడు మూడు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. మిక్సీలోకి ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ తీసి మిక్సీలో వేసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిరపకాయలని, ఉల్లిపాయ ముక్కల్ని, చింతపండు, వెల్లుల్లిపాయ ముక్కల్ని, తర్వాత కొంచెం చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న రెడ్ చట్నీని దోశల్లోకి పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please share, like, subscribe and comment. Thank you.